కలియుగ వైకుంఠనాథుని దర్శించుకునేందుకు తిరుమలకు వచ్చే భక్తులకు నాణ్యమైన అన్నప్రసాదాలు అందజేసేందుకు T T D చర్యలు చేపట్టింది. నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా భక్తులకు సంతృప్తికర స్థాయిలో ప్రసాదాలు అందజేయడానికి కీలక నిర్ణయాలు తీసుకుంది. ఉచిత అన్నదానంతో పాటు తిరుమలలో హోటళ్లలో సైతం నాణ్యమైన ఆహార పదార్థాలు భక్తులకు అందుబాటులో ఉండేలా అధికారులు చర్యలు ప్రారంభించారు.
పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలోని వెంగమాంబ నిత్యాన్నదాన సత్రంలో భక్తుల నిరసనలు, నాణ్యతా ప్రమాణాలపై ఆందోళనలు. ఎంతో పవిత్రంగా భావించే అన్నప్రసాదాలను స్వీకరించలేక వదిలేసిన పరిస్థితులు వైసీపీ పాలనలో నిత్య కృత్యాలుగా ఉండేవి. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక తిరుమల పుణ్యక్షేత్రంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. దర్శనాల్లో సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చిన T T D వారికి నాణ్యమైన ఆహార పదార్థాలు అందించడానికి ప్రత్యేక చర్యలు చేపట్టింది. రోజుకు ఎనభై వేల మందికి పైగా అన్నప్రసాదాలు అందజేస్తున్న వెంగమాంబ అన్నదాన సత్రంలో నాణ్యతా ప్రమాణాలను పెంచారు. ఉదయం ఏడు నుంచి రాత్రి పదకొండు వరకు నిరంతరాయంగా సాగే అన్నప్రసాద వితరణలో నాణ్యతకు పెద్దపీట వేస్తోంది. ఈవో శ్యామలరావుతో పాటు అదనపు ఈవోగా ఇటీవల బాధ్యతలు చేపట్టిన వెంకయ్య చౌదరి అన్నప్రసాదాల నాణ్యతపై ప్రత్యేక దృష్టి సారించారు. వెంగమాంబ అన్నదాన సత్రంలో అన్నప్రసాద వితరణలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అల్పాహార వితరణ సాగుతోంది. గతంలో రాత్రి పది గంటలకే నిలిపివేయడంతో పాటు నాణ్యత లోపించిన ఆహారాన్ని, ఒకే రకమైన పదార్థాలను అందజేసేవారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాణ్యత పెంచడంతో పాటు ఆహార పదార్థాల సంఖ్యను పెంచారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు చేసే అన్నదానంలో మార్పులు చేశారు. అన్నదానానికి ముడి సరుకులు విరాళంగా ఇచ్చే దాతలతో సమావేశం నిర్వహించి నాణ్యమైన సరుకులు ఇవ్వాలని కోరడంతో పాటు బియ్యం సరఫరాదారులకు నాణ్యమైన బియ్యం ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో వెంగమాంబ అన్నదాన సత్రంలో అన్నప్రసాదాల నాణ్యత గణనీయంగా పెరిగింది. వెంగమాంబ అన్నదాన సత్రంలో చోటు చేసుకున్న మార్పులపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సో ఇంట్లో ఎట్లా ఉందో ఫుడ్ హోమ్లీ ఫుడ్ లాగానే ఉంది. ఇంకా ఏం మా పిల్లలు కూడా వచ్చారు, మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఫుడ్.
గతంలో పోల్చుకుంటే భోజనం మెత్త మెత్తగా కానీ లేదా కూరలు గట్రా సరిగ్గా బాగాలేదు. కూటమి వచ్చిన తర్వాత కూరలు అన్నీ కూడా బాగున్నాయి. బయట భోజనం కంటే కూడా ఇక్కడ అన్న సమారాధన చాలా బాగుంది. అందరూ కూడా చాలా తృప్తిగా భోజనం చేసి వెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు అందరూ కూడా.
అంతా బాగే ఉంది. అందరూ బాగా భోజనంగా తిరుప్తిగా తింటా ఉండారు.
ఫుడ్ కూడా చాలా హైజీనిక్గా అండ్ చాలా నీట్గా ఉంది. ఎవ్రీథింగ్ కూడా టేస్టీగా ఉంది అండ్ డెలిషియస్గా ఉన్నాయి పాస్తో పోల్చుకుంటే.
ఈ T.T.D. దేవస్థానంలో ఏ వ్యవస్థలో కూడా అన్నీ మంచిగానే ఉన్నాయి. గతంలో కంటే ఈసారి బాగుంది. సాంబారు కానీ, చట్నీ కానీ, కర్రీస్ కానీ అన్ని విధాలుగా బాగున్నాయి.
నేను ఏప్రిల్లో సేవకు వచ్చాను. అప్పుడు ఫుడ్ అది కానీ అస్సలు బాగాలేదు. అసలు మజ్జిగ అయితే నీళ్లు నీళ్లు పోసినట్టుంది. అన్నం కూడా అస్సలు బాగాలేదు. ఇవాళ పెరుగు పెరుగులా ఉంది, చాలా బాగుంది. బియ్యం రైస్ కూడా చాలా బాగున్నాయి. ఫుడ్ చాలా కొంచెం మనుషులకు కూడా మర్యాద ఇస్తున్నారు.
గతంలో రైస్ చూస్తే కొద్దిగా మెత్తగా ఉంటుండే, ఇప్పుడు సన్న బియ్యం పెట్టారు, చాలా బాగుంది, అద్భుతంగా ఉన్నాయి. గతంలో సాంబారు ఆ గుమ్మడికాయలతో ఏదో చేసేవాళ్ళు, అది కొద్దిగా భక్తులకు ఇబ్బందిగా ఉండే. ఇప్పుడు చాలా చక్కగా పప్పు కానీ కర్రీ కానీ అన్నీ బాగున్నాయండి.
మేము ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వస్తాము. వెంగ మన వెంగమాంబలో కంపల్సరీ ఇక్కడ అన్నం భోజనం చేస్తాం. గతం కంటే మంచిగా ఉంది రైస్.
T.T.D. పరిధిలో జరిగే అన్నప్రసాద వితరణలో నాణ్యత పెంచిన అధికారులు ప్రైవేట్ హోటల్స్ పైన ప్రత్యేక దృష్టి సారించారు. తిరుమలకు వచ్చే భక్తులకు సరసమైన ధరలకు ఆరోగ్యకరమైన, పరిశుభ్రమైన ఆహారాన్ని అందించడానికి తిరుమల హోటళ్ల నిర్వాహకులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఫుడ్ సేఫ్టీ నిర్దేశించిన ప్రమాణాలు పాటించాలని, హోటళ్లలో పరిశుభ్రత, ఆహార పదార్థాల నిల్వ విధానాల్లో జాగ్రత్తలు పాటించాలని ఆదేశించారు.